Hi hello welcome to Love Home Food. ఈరోజైతే ఈ వీడియోలో వచ్చేసి ఎగ్ కర్రీని పులుసు కానీ టమాటో కానీ యూజ్ చేయకుండా నేనైతే ఆనియన్స్తో ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో షేర్ చేసుకోబోతున్నాను. దానికోసం ముందుగా స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ కొంచెం వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్ అయితే వేడే యాడ్ చేసుకున్నాక ఆయిల్ కొంచెం వేడెక్కాక ఇందులోకి ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా పొడుగ్గా తరిగి యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ అనేవి కొంచెం త్వరగా మగ్గడానికి ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసి ఒక్క రెండు సార్లు కలిపేసేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ అన్నీ మంచిగా మగ్గే వరకు మగ్గించేసుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ అనేవి అలాగే వదిలేసి మాడిపోతాయి. సో అలా కాకుండా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోవాలి. మరి నాకు బ్రౌన్ కలర్లో టర్న్ అవ్వాల్సిన అవసరం లేదు, మంచిగా ఫ్రై అయితే సరిపోతుంది. సో ఆనియన్స్ అంటే ఒకసారి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలిపేసేస్తున్నాను అనమాట. ఒకసారి కలిపేసేసుకొని తగినంత పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం నాన్ వెజ్ కర్రీస్కి నార్మల్ కర్రీస్తో కంపేర్ చేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పసుపు కానీ కారం కానీ కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. సో కొంచెం స్పైసీనెస్ తింటాను కాబట్టి సో పసుపు ఉప్పు ఉప్పు కారం అవన్నీ రుచికి తగినట్లు యాడ్ చేసేసుకోవచ్చు. ఇందులో ఒక రెండు స్పూన్లంత కారము అలాగే తగినంత ఉప్పును కూడా యాడ్ చేసి ఒక్కసారి కలిపేసేసి మగ్గించేసుకోవాలి మూత పెట్టి. ఉప్పు కారం యాడ్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ కారం అనేది పచ్చివాసన పోయే వరకు కలిపేసేసుకోవాలి. ఒకసారి కారం పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి గ్రేవీ కోసం అని చెప్పి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని తగినంత గరం మసాలా యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ గరం మసాలా యాడ్ చేశాక ఒకసారి కలిపేసి కావాలి అంటే ఇప్పుడే కొత్తిమీరని యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను కొత్తిమీర అయితే యాడ్ చేయట్లేదు. ఇది కొంచెం మరిగి దగ్గరగా అయిన తర్వాత నేను ముందుగా బాయిల్ చేసి ఇలా హాఫ్లోకి కట్ చేసి పెట్టుకున్న ఎగ్ని ఇప్పుడు యాడ్ చేస్తూ ఉన్నాను. కావాలంటే ఎగ్ అనేది కట్ చేయకుండా డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే ఇలా హాఫ్లోకి కట్ చేసేసి యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా ఎగ్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని ఇన్ కేస్ సాల్ట్ ఏమైనా తగ్గినట్లు అనిపిస్తే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ నాకైతే ఓకే అనిపించింది సాల్ట్ అయితే, అందుకని చెప్పేసి మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలో ఆయిల్ అంతా కూడా పైకి తేలే వరకు మగ్గించుకుంటున్నాను. గ్రేవీ అనేది దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. ఇన్ కేస్ మనకి గ్రేవీ అవసరం లేదు, ఆనియన్స్తో ఉండే కర్రీ ఇగురులాగా సరిపోతుంది అనుకుంటే వాటర్ అనేవి కొంచెం తగ్గించి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నాకైతే రైస్కి కలవాలి కాబట్టి నేను గ్రేవీ అయితే యాడ్ చేసుకున్నాను. ఒకవేళ గ్రేవీ అవసరం లేదనుకుంటే వాటర్ అనేవి స్కిప్ చేయొచ్చు అనమాట. సో కర్రీ అంతా కూడా దగ్గరగా అయిన వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. వేడివేడిగా ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. Super tasty.